సినిమా ఆడిషన్స్లో ఒక హీరో ప్రతి సీన్లో పర్ఫెక్షన్ ఎందుకు చూపిస్తాడు? అది కేవలం టాలెంట్ మాత్రమే కాదు, అది ఆయన మనసులో ఉన్న ఒక అద్భుతమైన పవర్. అది NLP tools వాడడం వల్ల సాధ్యమవుతుంది. ఒక సినిమా హీరో ఆడిషన్స్కి వెళ్తాడు. సీన్ రిహార్సల్ సమయంలో ఆయనకి స్టేజ్ ఫియర్ వస్తుంది, స్ట్రెస్ వస్తుంది, భయం వస్తుంది. కానీ ఆయన ఒక్క నిమిషంలో కామ్ అవుతాడండి. ఏం స్పెషల్ టెక్నిక్స్ ఉపయోగిస్తాడంటే యాంకరింగ్. ఎస్, యాంకరింగ్ అంటే ఒక స్పెసిఫిక్గా అంటే తన బాడీలో షివరింగ్ రావడం, లేదంటే ఒక తెలియనటువంటి ఒక భయానికి గురవడం, స్ట్రెస్, యాంగ్జైటీ, రైట్? సో ఈ వర్డ్స్ ఏమి లేకుండా ఒక టచ్ లేదంటే ఒక కొన్ని పదాలు పలకడం వల్ల పాజిటివ్ ఫీలింగ్ అనమాట. ఈ యొక్క పాజిటివ్ ఫీలింగ్స్ లింక్ చేయడం, తను రిహర్సల్స్లోనే ఒక టచ్ అసోసియేట్ చేసుకుంటాడు అన్నాడు. ఎస్, అడిక్షన్ రోజు అతని స్ట్రెస్ని యాంకర్ చేస్తాడండి. తన శరీరంలో ఉన్నటువంటి కదలికలు, ఆందోళన, ఒత్తిడి, సో వీటితో ఇన్స్టెంట్గా మనకి ఏం జరుగుతుందంటే తన మనసుని పీస్ఫుల్గా చేసుకుంటాడు తను. మరి దీనికి రిజల్ట్ ఏంటి? ఆడియన్స్ నుంచి ఎక్కువగా చప్పట్లు రావడం, పొగడతలు రావడం. ఇంకొక సీన్లో హీరోకి ఆ యొక్క ఆడియన్స్లో నెగిటివ్ థాట్స్ వస్తుందండి. నాకు పర్ఫెక్ట్ అవడం అసాధ్యం, అది మాకు కూడా జరుగుతుంది. నెగిటివ్ థాట్స్ మన మనసును స్లో చేస్తాయండి. సో NLPలో స్విస్ ప్యాటర్న్ అనేది ఒక పవర్ఫుల్ టూల్. మన నెగిటివ్ ఇమేజ్ను ఇన్స్టెంట్గా పాజిటివ్ ఇమేజ్గా స్విచ్ చేస్తుంది. దీనికి ఎగ్జాంపుల్గా ఒక సినిమా ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. అడిక్షన్స్లో హీరో ఇమేజ్ చేస్తాడు ఫాస్ట్ ఫెయిల్యూర్స్. ఓకే, ఈ నెగిటివ్ ఇమేజ్ ఏదైతుందో స్విస్ ప్యాటర్న్ ద్వారా ఇన్స్టెంట్లీ పాజిటివ్ ఇమేజ్ అంటే కాన్ఫిడెన్స్ పెంచుకోవడం, స్మైల్ చేయడం, పర్ఫెక్ట్గా తను మార్చుకుంటాడు. మైండ్లో రీప్లేస్ అవుతుంది. రిజల్ట్ సీన్స్ ఫ్లోలెస్. యాంకరింగ్ మరియు స్విస్ ప్యాటర్న్ డైలీ లైఫ్లో ముందుగా యాంకరింగ్ ఎలా చేయాలో చూద్దాం. స్ట్రెస్, ఫియర్, నెగిటివ్ ఎమోషన్స్ వచ్చేటప్పుడు ఒక టచ్ చేయండి ఫ్రెండ్స్. ఎస్, మీకు నచ్చినటువంటి ప్లేస్లో మీరు టచ్ చేసి ఒక వర్డ్ ఏదైతే ఉందో ఆ వర్డ్ మీరు వాడండి. క్లియర్? ఇప్పుడు స్విస్ ప్యాటర్న్ చూద్దాం. Negative thoughts image instantly positive వన్తో replace చేయండి. అంటే ఉదాహరణకు జాబ్ ఇంటర్వ్యూ ఫియర్ అనమాట. ఫియర్ యాంకర్ కామ్ అవ్వడం, okay, image confidence, left interviews flawless, ఇవన్నీ కూడా మనం అధిగమించవచ్చు. సో డైలీ ప్రాక్టీస్తో ఇది న్యాచురల్ అవుతుంది my dear friends. హీరోల అడిక్షన్స్లో ప్రదర్శన ఇచ్చేది మాదిరిగా మీరు కూడా మీ యొక్క ఎగ్జామ్స్, అదేవిధంగా ప్రజెంటేషన్స్, మీటింగ్స్లో కూడా మీరు ఒక అద్భుతమైన మాస్టర్ అవుతారండి. ఎస్, ఒక వ్యక్తి అడిక్షన్స్లో 10 సార్లు ఫెయిల్ అయ్యాడు. స్విచ్ ప్యాటర్న్ ట్రై చేసి 1 వీక్లో ప్రాక్టీస్ చేశాడు. 11వ అడిక్షన్స్ అనేది పర్ఫెక్ట్. డైరెక్టర్ ఇంప్రెస్ అయిపోయాడు అనమాట. వెంటనే ఆడియన్స్ మెచ్చుకుంటారు, వావ్, ఇది రియల్ లైఫ్లో కూడా పాసిబుల్ అవుతుంది. అలాగే యాంకరింగ్ కూడా స్విచ్ ప్యాటర్న్తో నెగిటివ్ ఎమోషన్స్ ఇన్స్టెంట్గా కంట్రోల్ అవుతాయండి. ఒకసారి ఇమేజిన్ చేయండి, స్ట్రెస్ సిచ్యువేషన్స్లో కాన్ఫిడెన్స్ ఇన్స్టెంట్లీ స్విచ్ అవ్వడం. ఇప్పుడు మనం డే 12లో ఏం నేర్చుకున్నామో చర్చిద్దాం. యాంకరింగ్ని పాజిటివ్ స్టేట్లో అసోసియేట్ చేయడం, swish pattern negative images, feelings instantly మనం పాజిటివ్తో రీప్లేస్ ఎలా చేయడం నేర్చుకున్నాం. అదేవిధంగా డైలీ ప్రాక్టీస్తో హీరో ఎలా అడిక్షన్స్లో, ఎగ్జామ్స్ ప్రిపరేషన్స్, మీటింగ్స్లో ఫ్లోలెస్ పర్ఫార్మెన్స్ అలాగే ఇచ్చాడు అనేది మనం నేర్చుకున్నాం. మరి నేను ఈ టెక్నిక్స్ నేర్చుకుని ఎక్కడి నుండి మొదలై ఎక్కడి వరకు వచ్చాను అనేది డే 13లో నేను మీకు నా పర్సనల్ జర్నీ చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. ఫెయిల్యూర్స్, ఛాలెంజెస్, సక్సెస్ ఎలాగో స్టెప్ బై స్టెప్. ఈ వీడియో మిస్ అవ్వద్దు. ఇప్పుడే నా ఛానల్ని ఎవరైతే ఫ్రెష్గా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకున్నట్లయితే షేర్ చేయండి.